మిర్చి పంట వేసే రైతు సోదరులకు నమస్కారం అండి మనం ఈరోజు మెలీనా కంపెనీ వారి మిర్చి విత్తనాలు వేసినటువంటి రైతు చేలో ఉన్నామండి ఈ విత్తనం ఎలా ఉంది ఏంటి ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం అన్నా నమస్తే అన్న మీ పేరు పేరు పరిమి శ్రీరాములు పరిమి శ్రీరాములు మండలం మల్నాడు జిల్లా కొత్తనాగిరెడ్డి పల్లె కొత్తనాగిరెడ్డి పల్లి మీరు వేసినటువంటి విత్తనాల పేరు ఏంటన్నా మెలీనా సౌందర్య నూట పదిహేడు మెలినా సీడ్స్ వారి సౌందర్య నూట పదిహేడు వేసారు నూట పదిహేడు ఆ వేశాము మీరు ఎక్కడ తెచ్చుకున్నారు అన్న విత్తనాలు వినకొండ జయలక్ష్మి కొట్లో వినకొండ జయలక్ష్మి తెచ్చుకున్నారు మీరు నార్ ఎక్కడ పోతుకున్నారు మీరు ఎక్కడ నర్సలీ లో పో తెచ్చుకున్నా అసలు పోచుకున్నారా మీరు వేసిన తర్వాత విత్తనం ఎలా ఉందన్న మీకు చెట్టు చేను వేచినాక కాయ కాపు బాగా వచ్చేది కాపు బానే ఉందా ఎందుకు నుంచి పై దాకా తాళ్ళు కాయ లేదు తాళ్ళు కాయ లేదు ఒకసారి చూపెన్నా తాలు చెట్లు రైతు సోదరులారా చూడండి కింద ఇది మొదలండి ఇంతవరకు అయితే వచ్చాను చూసుకోండి ఎక్కడైనా సరే మొదలు నుంచి తెల్లగా అంటూ లేదు చూడండి అదిగోండి కాపు చూడండి ఎలా ఉందో చాలా బాగుంది చూపాను ఇంకా కొంచెం ఆతలు కూడా చూపాను చెట్లు సైజ్ చూసుకోండి మీకు కింద ఏ సైజుతో మీకు కొసకాయ కూడా అదే సైజు చూసుకుంటాను అదిగోండి ఇదిగోండి ఇది కొసకాయ చెట్టు కొస మొదలు ఇదిగో మొదలకాయ ఇదిగోండి అది చెట్టు మొదలు మొదల నుంచి కాయ చూడండి రంగు మంచి రంగు ఉంది కాయ సైజు బాగుంది మీకు కాయ సైజు ఎలా ఉందా కాయ సైజు బాగా లావుగా బాగా తింది నుంచి పై దాకా ఒకటే గా బాగా ఉంది ఈ సంవత్సరం వచ్చేసరికి ఏరియాలో ఎక్కడైనా సరే తెగుళ్ళు బాగా ఉన్నాయి మీకు తెగులుకి ఎలా ఉంది అనిపించింది ఈ తెగులు తట్టుకొని బాగా బొబ్బరికి నల్లికి అయినా తట్టుకొని బాగా కాయ పది బాగా కాసింది బొబ్బర్ తెగుల్ని నల్లి తట్టుకుంది బాగా చూడండి రైతు గమనించండి కాయ పండుకాయ పచ్చికాయ ప్లస్ మళ్ళీ అదగండి పూత మొత్తం అది చూడండి పూత పూత ఉంది పింద ఉంది అంతా ఉంది చూడండి చేను అదండి చూడండి మనం ఈరోజు వచ్చేసరికి ఇరవై ఏడవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఎంత మీరు చేనేసింది ఈ మూడు ఎకరాలు వేసాము మూడెకరాలు చేశారు పోయిన సంవత్సరం ఎకరం వేసాము ఎకరం కోసం సంవత్సరం బాగుంది అని ఈ సంవత్సరం ఒకటే ఎత్తనా మూడు ఎకరాలు వేసాము బాగుంది చేను వేసినందుకు బాగుంది వేసినందుకు బాగుంది మన చాలా వేరే ఎత్తనాలు వేసాను కానీ దీని లేవు వేరే కంపెనీలు వేరే ఎత్తనాలు దినాలు లేవు పోయిన సంవత్సరం నలభై దాకా అయినా ఈ సంవత్సరం అంతమైన అనుకుంటున్నా అడుగుతున్నారా పక్కన వాళ్ళు అడుగుతున్నారు ఈ బాగుంది పోయిన సంవత్సరం సంవత్సరం అని పోయిన సంవత్సరం వేసి వల్లే ఈ సంవత్సరం పది మంది రైతులు వేసారు పది మంది వేసారు అందరి బానే ఉందా అందరి బానే ఉంది మనం చూసి పది మంది రైతులు వేసారు ఇంకా వచ్చే సంవత్సరం ఎక్కువ మంది వేయాలని ఎక్కువ మంది వేస్తారు చూపిండసారి అనుకుంటారు చూసేవాళ్ళు ఎలా తీసారా ఏంది ఏదో కాయలు చూసి అనుకుంటారు చూడండి రైస్ చాలా అదిగో మొదలు చూడండి మీరు ఎక్కడ చూసుకున్నా సరే తెల్లకాయ అనేది తక్కువ చూడండి చాలా బాగుంది కాయ ఇదిగోండి కోస కోస వరకు కూడా కాయ రంగు చాలా బాగుంది కాయ సైజ్ చూడండి ఒకసారి ఎట్లా ఉందో నెంబర్ వన్ ఉంది కలర్ కూడా మంచి రంగు చూడండి మంచి ఎరుపు రంగు చేను ఒకసారి చూడండి ఇలా ఇట్లాంటి వాతావరణం కూడా చేను చూడండి ఎలా ఉందో పోతా మొత్తం బాగుంది చూడండి తెల్లగా ఉంది మల్లెపోతలాగా చేను కూడా రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు చెప్పండి చెప్పండి ముందు రైతులకి ఇత్తనం బాగా వచ్చింది లేదు అందులో పెట్టుబడికి తక్కువైన మందు కట్టలు తక్కువైనా మందు కట్టలు తక్కువైనా గాని చెట్టు పెరగటం గాని బాగా పెరగటం కానీ బాగా లావుతనం రావటం గానీ కాయ అన్ని విధాలుగా పెట్టుబడికి తక్కువైనా బాగా రైతుకి ఉపయోగం జరిగే విధంగా బాగుంది ఇతనం బాగుంది రైతుకు ఉపయోగ జరిగింది మీరు వేసుకోవడం నాలుగు రోజులు మందులు పెట్టడం లేటాగల పెంపాగలేదు చెట్టు రాని వెనకట్టాలన్నా నాలుగు రోజుల మందు కొట్టాలని అందుకుంది అందుకుంది కాపు ఆడే బొబ్బరి చెట్లు నల్లికి అని తట్టుకొని తట్టుకుందా తింది నుంచి ఒకటే కాయ రైతు సోదరుల గమనించుకుని చెట్టు చూడండి అంత ఉందో హెల్తీగా ఉంది చూడండి కాపు చూడండి ఇదిగో ఇదిగోండి కాయ చూడండి సైజు ఎలా ఉందో కాప్ సైజు మీకు క్వస్తాను కూడా చూడండి కాయ ఎంత నీట్గా ఉందో కొత్త సైజు కూడా అది ఎలా ఉంది చాలా బాగుంది ఇదిగోండి ఇది ఒకటే చెట్టు చూడండి కుమ్మ ఎలా ఉంది కాసింది మీరు కంపెనీ వారికి వచ్చేసరికి ఏం సందేశం దలుచుకున్నారన్నా కంపెనీ కంపెనీ వారికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు బాగా కాసింది బాగా తెగులుగా తట్టుకుంది విత్తనం వేసుకోవాలి పక్క రైతులకు ఒక చెప్పాలి మంచి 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 విత్తనాలు ఇవ్వాలని కంపెనీ కూడా కోరుకుంటున్నారు కోరుకుంటున్నాం విత్తనం బాగానే ఇంకా కానీ కంపెనీ విత్తనాలు బాగా తయారు చేస్తారు అని కంపెనీ వాళ్ళు వెళ్ళిన కంపెనీ సౌందర్య వాళ్ళు రైతుకి దిగుబడులు బాగా పెట్టుబడులు తక్కువతో కొత్త ఆదాయం ఉంటది కంపెనీకి కంపెనీ కూడా మంచి పేరు పేరు ఉంటది మంచి మంచి విత్తనాలు రైతులకి పెట్టుబడి తక్కువతో ఉపయోగం జరిగింది అనుకుంటున్నాం ఓకేనన్నా మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు